చిత్తలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ ఉన్నాను అందరూ కూడా ఈరోజు నేను మన కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఇక్కడ నాకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన తర్వాత చిత్తలపూడి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా నేను రోజు చేయడానికి ఈరోజు నామినేషన్స్ దాఖలు చేయడం జరిగింది మరి ఈ సందర్భంగా సోనియా గాంధీ గారు అలాగే రాహుల్ గాంధీ గారు మరి షర్మిలా గారు వారందరూ కూడా ఆశీర్వదించడం నేను పంపించారు చిత్రపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి ఈ రోజున దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను దయచేసి అర్థం చేసుకోమని అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాం ఎందుకనంటే మరి బహిరంగంగా రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి ఒక పక్కన బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చెప్తా ఉన్నారు అలాగే మరి ఇంకా కొన్ని చాలా విచారకరమైన విషయాలు ఏంటంటే విశాలం మేము చెందుకు ఓటర్ కొంతమంది ఒక సెక్షన్ ఓటర్ తీసేస్తామనే మాట కూడా వాళ్ళు చెప్పడం జరిగింది సో ఇలాంటివన్నీ కూడా ఆగాలంటే రాజ్యాంగాన్ని మారకుండా ఆగాలంటే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా బీజేపీని కట్టడి చేయగలిగినటువంటి శక్తి సత్తా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీతో పాటు కలిపి మరి ఈ రోజున చాలామంది కూటంలో ఇండియాలో కూటంలో ఉన్నటువంటి పార్టీలు ఉన్నారు వారిలో ప్రధానంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో వామపక్షాలు ఉన్నారు వామపక్షాలు వారు కూడా మాతో పాటు కలిసి ఈ యొక్క ఉద్యమం అనుకోండి లేకపోతే ఒక యుద్ధం అనుకోండి బీజేపీని నిర్వహించడానికి అందరూ కలిసి పోరాడుతున్నాము ఈ పోరాటంలో ప్రజలందరూ కూడా మాకు అన్నదండలుగా ఉండి మాకు సపోర్ట్ ఇవ్వడానికి మేము కోరుతూ ఉన్నాం ఈ ఈ విషయంలో మరి చాలా విచారకరమైనటువంటి విషయం ఏంటంటే నిన్న మరి నరేంద్ర మోడీ గారు జైపూర్లో మాట్లాడుతూ ఆయన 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 చేసినటువంటి వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏమాత్రం సరికావు మరి దాన్ని ఆయన ఉపసంహరించుకోవాలి అలాగే ముస్లిం సోదరులకి భేషత్తుగా ఆయన క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తాను